అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఏది నిజమైనటువంటి విద్య అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి తన జీవితంలో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా బ్రతకాలి అని అంటే ఖచ్చితంగా చదువు అవసరం. చదువుకున్నటువంటి మనిషి ఒక వింత పశువు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. సో చదువు చాలా కీలకమైనటువంటి అంశం. అయితే ఈ చదువుకు సంబంధించి ప్రతి వాళ్ళకి ఒక అవేర్నెస్ వచ్చింది. ఎవరైనా చదివించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చదువుకోవడం లేదు ఏంటి అనేటువంటి అడిగే ప్రశ్న పెద్దగా ఉత్పన్నం కావట్లా. కారణం ఏంటంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి చదివించుకునేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. కానీ ఈ చదువు ఏది నిజమైనటువంటి ఎడ్యుకేషన్ అన్న దాంట్లో మరి సరైనటువంటి ఆలోచన ధోరణి ఎవరికి కూడా లేదని అని అని ఒక రకంగా మనం చెప్పాలి. ఎక్కువ ఫీజులు చెల్లించి కార్పొరేట్ స్కూల్స్లో చదివిస్తేనో కాలేజెస్లో చదివిస్తేనే ఎడ్యుకేషన్ అనుకునేటువంటి ఒక తరగతి జనం లేకపోలేదు. అయితే ఏంటి ఏం చూస్తున్నారు ఎంతసేపు అని అంటే ఎడ్యుకేషన్లో ర్యాంకులు కావాలి, మార్కులు కావాలి, పెద్ద సంస్థ అయి ఉండాలి, అలా జరిగితేనే అదే ఎడ్యుకేషన్, అదే రియల్ ఎడ్యుకేషన్ అనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ఆలోచన ధోరణి మార్చుకోకపోతే చాలా రకాలైనటువంటి ప్రమాదాలు ఎదురయ్యేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఎందుకంటే ఈరోజు పిల్లల్ని ఎంత సున్నితంగా తయారు చేస్తున్నారంటే అంత సున్నితంగా తయారు చేస్తున్నారు. అలాగే చదువుకునేటువంటి క్రమంలో జ్ఞానాన్ని సంపాదించేటటువంటి ప్రక్రియలో చాలా కష్టపడాల్సిన పరిస్థితి ఉండేది గతంలో. రకరకాల పుస్తకాలు చదవటం అని చాలా రెఫరెన్స్ బుక్స్ ఎప్పుడైతే చూసామో ఒక్కొక్క దాంట్లోంచి ఒక్కొక్కటి సేకరించుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఎక్కువ రీడింగ్ హ్యాబిట్ ఉండేది. అట్ the same time వాళ్ళు కూడా క్రియేటివ్గా ఆలోచించగలగటం, చక్కటి అవగాహన కలిగి ఉండటం, ఆ టెక్స్ట్ బుక్స్ చదివినప్పుడు, ఆ రెఫరెన్స్ బుక్స్ చదివినప్పుడు చాలా విషయాల పట్ల చాలా రకాలైన అవగాహన కలిగి ఉండటం, వాళ్ళంతటా వాళ్ళు చక్కగా ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోగలగటం, దాన్ని ప్రజెంట్ చేయగలగడంతో చాలా స్టూడెంట్కి పరిశీలనా శక్తి, అవగాహన శక్తి ఇవన్నీ కూడా ఉండేవి. క్రియేటివ్గా ఆలోచించేటటువంటి ప్రజెంటేషన్ క్రియేటివ్గా చేయటం ఇవన్నీ ఉండేవి. కానీ ప్రస్తుత ఎడ్యుకేషన్ సిస్టంలో మార్కులు వెంట పరిగెట్టడంతో ఈ పని అంతా కూడా వేరే వాళ్ళు చేసి ఒక చోటకి క్రోడీకరించి తీసుకొచ్చి దాన్ని ఒక ఇంపార్టెంట్గానో అది చాలా ముఖ్యమైనటువంటి ఒక మెటీరియల్గానో పిల్లలకి అందించి చదివించడం, మార్కుల కోసం ప్రయత్నం చేయడం ప్రస్తుత ఎడ్యుకేషన్ సిస్టంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. సో మనిషి ఇంకా పరిశీలనా శక్తి అనేది అక్కడే కోల్పోయాడు.
కష్టపడేటువంటి తత్వం కూడా పోయింది. ఈరోజు కష్టపడడం అంటే అర్థం ఏంటంటే ఆ పుస్తకాల్లో ఉన్నదాన్ని బైహార్ట్ చేసి గుర్తుపెట్టుకొని తీసుకెళ్ళి అక్కడ రాసేయటం, ప్రజెంట్ చేయడం, యాజ్ it ఈజ్గా అక్కడ ఎలా ఉంటే అలా ప్రజెంట్ చేసేస్తే మార్కులు వస్తాయి అనేటువంటి ధోరణిలో తయారైంది. ఇప్పుడు ఇది అంతా అలాగే జరుగుతుందనంటే కొన్ని లక్షల మంది తీసుకెళ్ళి కార్పొరేట్ కాలేజెస్లోను స్కూల్స్లోను జాయిన్ చేస్తే అందులో వచ్చేవి ఒక లక్ష మంది కనుక జాయిన్ అయితే వచ్చేది ఒక వెయ్యి మందికి వస్తే మిగతా తొంభై తొమ్మిది వేల మంది ఒక సాధారణమైనటువంటి విద్యార్థులుగానే మిగిలిన స్కూల్స్లో చదివినట్టుగానే లేదా ఏ గవర్నమెంట్ స్కూల్స్లో చదివినట్టుగానే ఉన్నటువంటి పిల్లలు మిగతా తొంభై తొమ్మిది వేల మంది పిల్లలు కూడా. అంటే ఎంత వ్యాపారం జరుగుతుందని అంటే అంత వ్యాపారం జరుగుతుంది. విద్యను అంటే తల్లిదండ్రులు చక్కటి విద్య అందించాలి అనేటువంటి ఒక ఆలోచన ధోరణి క్యాష్ చేసుకుంటూ వ్యాపారం చేసుకుంటూ జరుగుతున్నటువంటి ప్రక్రియ ఈరోజు జరుగుతూ ఉంది. ఈ క్రమంలో వాళ్ళు పెట్టేటటువంటి టార్చర్కి అంటే ఒత్తిడి విపరీతంగా ఇది చదవాలి, ఇది ప్రజెంట్ చేయాలి, ఇది చదవాలి, ఇది ప్రజెంట్ చేయాలి అనేటువంటి ఒత్తిడికి తట్టుకోలేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నా కూడా ఈరోజు మన సమాజంలో చూస్తూ ఉన్నాం. మరి ఇది నిజమైనటువంటి విద్య ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఎప్పుడైతే పరిశీలన శక్తి కోల్పోతూ, ఎప్పుడైతే ఉత్సుకత అంటే నేర్చుకోవాలనేటువంటి కుతూహలం కోల్పోతూ కేవలం ఒక మెటీరియల్గా ఇచ్చేస్తే దాన్ని చదివేసి దాన్ని ప్రజెంట్ చేసేసి మార్కులు వచ్చేస్తే అది నిజమైనటువంటి ఎడ్యుకేషన్. ఇది ప్రధానంగా తల్లిదండ్రుల ఆలోచన ధోరణి మీద ఆధారపడి ఉంటుంది. ఒకసారి ఆలోచన చేయాలి, మీరు ఎలా చదువుకున్నారు, మీ తరంలో ఎడ్యుకేషన్ ఎలా ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఎలా ఉంది అనేటువంటి ఒకసారి ఆలోచన చేసుకుని దేని వెంట మనం పరిగెడుతున్నాం అంటే పిల్లల్ని పిల్లలుగానే తయారు చేస్తున్నామా లేదా ఒక బాయిలర్ కోళ్ల కింద తయారు చేస్తున్నామా అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా పేరెంట్స్ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సో నిజమైనటువంటి విద్యలో ఇంకా చాలా ఉండాలి, సంస్కారం ఉండాలి, పెద్దలను గౌరవించడం ఉండాలి, తన యొక్క నైపుణ్యాలను పెంచుకునేటువంటి సామర్థ్యం ఉండాలి, జ్ఞానాన్ని ఎలాగైతే పెంపొందించుకున్నాడో తనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని ఏ రకంగా పోగొట్టుకుని లేదా నిజంగా ఆ తెలియని తనం ఏదైనా ఉంటే ఆ తెలియని తనం నుంచి ఎలా బయటపడాలి, ఎలా తెలుసుకోగలగాలి అనేటువంటి సామర్థ్యాన్ని పెంచుకోవడం చాలా ప్రధానమైన అంశం. సమస్య వస్తే పరిష్కరించుకోగలగటం. మనిషి ఎప్పుడు కూడా సమస్యలు వచ్చినప్పుడే రాటు తేలుతాడు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాని నుంచి బయటపడటానికి ఎన్ని రకాల ప్రయత్నాలు ఉన్నాయో ఆలోచన చేస్తాడు. మైండ్ ఆలోచనలోకి వెళ్తుంది. ఉన్నటువంటి ఆప్షన్స్ అన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తనే సెట్ చేసుకుంటాడు, దాన్ని పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ప్రతిదీ నిర్ణయం తల్లిదండ్రులదే. ఏ సమస్య వచ్చినా దాని పరిష్కారానికి తల్లిదండ్రుల మీద ఇంకొకరి మీద ఆధారపడటమే. వాళ్ళే దాన్ని పరిష్కరించి పిల్లలకు అప్పగిస్తూ ఉంటే నిజ జీవితంలోకి వెళ్ళిన తర్వాత అంటే ఈ మార్కులు అనేవి ఏదో వచ్చేసిన తర్వాత, ఏదో ఉద్యోగం కొట్టేసిన తర్వాత అక్కడ ఏదైనా సమస్య వస్తే పని చేసే దగ్గర కానీ, కుటుంబంలో కానీ, భార్యాభర్తల మధ్య కానీ, ఆరోగ్యపరమైన సమస్యలు కానీ, ఆర్థికపరమైన సమస్యలు కానీ వస్తే ఇంకా వాళ్ళు దాన్ని పరిష్కరించుకునేటువంటి సామర్థ్యాలు వాళ్ళ దగ్గర లేవు. సో వెంటనే సూసైడ్ చేసుకోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, లేదా అర్ధాంతరంగా వాళ్ళతో పాటు మిగిలిన వాళ్ళని కూడా బలి తీసేసుకొని చనిపోయేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు సమాజంలో మనం చాలానే చూస్తూ ఉన్నాం. ఇన్ని మార్కులు వచ్చిన వాళ్ళు లేదా ఇంత ప్యాకేజీకి జీతంలో జాయిన్ అయ్యేటటువంటి వాడు చిన్న సమస్య వచ్చి లేదా బయటికి వెళ్ళి ఒక పని పూర్తి చేసుకోవడం చేత కాదు, ఎవరితోనూ పని చేయించుకోవడం కూడా చేత కాదు, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరు ఎవరితో ఎలా మెలగాలో, పెద్దల్ని ఏ రకంగా గౌరవించాలో తెలియదు, సంస్కారం తెలియదు, తల్లిదండ్రుల పట్ల ప్రేమ ఉండదు, బంధువుల పట్ల ప్రేమ ఉండదు, మానవ సంబంధాల విషయంలో చాలా బలహీనమైనటువంటి మనుషులుగా తయారవుతున్నటువంటిది ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకని రియల్ ఎడ్యుకేషన్ అని అంటే వ్యక్తి సమగ్రాభివృద్ధి అనేది చాలా కీలకమైనటువంటి అంశం. వ్యక్తి అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందగలగటం, ఆటలాడుకోగలగాలి, సమస్య వస్తే పరిష్కరించుకోగలగాలి, సాటి విద్యార్థులతో ఏ రకంగా ప్రవర్తించాలో ఉండాలి, గురువుతో ఎలా ఉండాలో ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, వచ్చిన బంధువులతో ఎలా ఉండాలి, అసలు తెలియనటువంటి వ్యక్తుల దగ్గర ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ తెలుసుకోగలగాలి. నైపుణ్యాలు తనంతట తాను పెంచుకునే ప్రయత్నం, తన మీద ఆత్మవిశ్వాసం ఏ రకంగా పెంపొందించుకోవాలి, ఏకాగ్రతని ఏ రకంగా సాధించుకోగలగాలి, ఇవన్నీ మనిషికి తెలిసినప్పుడే అది నిజమైనటువంటి విద్య అవుతుంది. సో ఈరోజు విలువలు లేవు, విలువలు చెప్పేటటువంటి విద్యా సంస్థలు చాలా అరుదుగా ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎంపిక ఎలా ఉండాలి? విలువలు బోధించేటటువంటి పాఠశాలను మనం ఎంచుకోగలగాలి. చదువుతో పాటు సంస్కారం నేర్పగలిగినటువంటి పాఠశాలని మనం ఎంపిక చేసుకోవాలి. తల్లిదండ్రులు ఏ రకంగా గౌరవించాలో, పెద్దల్ని ఏ రకంగా గౌరవించాలో అనేటువంటి విషయం వాళ్ళకి చెప్పేటటువంటివి ఉండాలి. అట్ the same time మహిళల పట్ల వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి, లేదా కింద వారి అంటే తనకన్నా కిందనున్నటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి, ఇది కూడా నేర్పగలిగినటువంటి విద్యా సంస్థలే ఉండాలి. సో అటువంటి విద్యా సంస్థలు మనం ఎంపిక చేసుకొని ఆ విధమైనటువంటి ఎడ్యుకేషన్ మనం ఇవ్వగలిగితే అది నిజమైనటువంటి ఎడ్యుకేషన్ అవుతుంది. మరొకటి, ఏ స్టూడెంట్ అయినా ఎక్కడైనా ఒక చదువు ఆగిపోతే ఆ చదువు ఆ విద్యార్థి బ్రతకడానికి అవసరమైనటువంటి స్థాయిని ఇవ్వగలిగినప్పుడే అది నిజమైనటువంటి ఎడ్యుకేషన్ అవుతుంది. ఎక్కడ ఆగిపోయినా, పరిస్థితులు అనుకూలించకుండా ఆగిపోతే ఆ చదువుకున్న చదువు వాడికి ఉపయోగపడాలి. అటువంటిది నిజమైనటువంటి విద్య అవుతుంది. కాబట్టి విద్యార్థి సమగ్రాభివృద్ధి గురించి ప్రయత్నం చేయండి. ఏ మనిషి అయినా మానసికంగా జ్ఞానాన్ని సంపాదించేసి తెలివితేటలు సంపాదించేసిన మంత్రాన్ని బతకలేడు. మనిషి శక్తివంతుడు అని అంటే శారీరకమైనటువంటి మానసికమైనటువంటి రెండు బలాలు ఆ విద్యార్థి దగ్గర మనం పెంపొందించగలిగినప్పుడు మాత్రమే అది నిజమైనటువంటి ఎడ్యుకేషన్ అవుతుంది. కానీ ఈరోజు తినే తిండ్ల విషయంలో వాళ్ళని అదే పనిగా ఒక చోట కూర్చోబెట్టి విపరీతమైనటువంటి స్ట్రెస్కి గురి చేస్తూ మార్కుల కోసం పరిగెట్టడం అనేది ఒక్కసారి ప్రతి స్టూడెంట్ కూడా ఆలోచన చేయాలి, ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కొన్ని స్కూల్ కాలేజెస్ చూస్తూ ఉంటాం, స్కూల్స్ చూస్తూ ఉంటాం. అసలు చాలా దారుణమైనటువంటి విషయం, అక్కడ సరైనటువంటి ఫెసిలిటీస్ లేకపోయినా, ఫుడ్ బాగుండకపోయినా, హాస్టల్ బాగుండకపోయినా బలవంతంగా అక్కడ ఏదో ర్యాంకులు వస్తాయని తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేసేసే పేరెంట్స్ మనం చూస్తూ ఉన్నాం. క్యూ లైన్లో నిలబడి డబ్బులు కట్టేయటం, ఆ స్టూడెంట్ని చూడడానికి వెళ్తే గంటలు గంటలు పూట్ల పూటలు బయట కూర్చొని వెయిట్ చేసేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి ఈరోజు డబ్బులు కట్టి పెంపర్లాడుతున్నటువంటి తల్లిదండ్రులను ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి అందరూ ఆలోచన చేయండి, నీ నీ పిల్లల దగ్గర ఏ విధమైనటువంటి స్టామినా ఉంది, వాడికి అసలు దేని మీద ఆసక్తి ఉంది? ఈ ఈ ప్రశ్నే ఈరోజు లేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈ సమాజంలో అందరూ డాక్టర్లు, అందరూ ఇంజనీర్లు, అందరూ సాఫ్ట్వేర్కి సంబంధించిన వాళ్ళు అయిపోతే మిగిలిన వాళ్ళు ఎవరు అవసరం లేదా? టీచర్లు అక్కర్లేదా? మంచి లాయర్లు అక్కర్లేదా? వీళ్ళు ఎవరు కూడా లేకుండానే సమాజం నడిచేస్తుందా? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకని మన ఆలోచన ధోరణిని మార్చుకుని అసలు ట్రూ ఎడ్యుకేషన్ మన పిల్లలకి ఇస్తున్నామా లేదా, వాడిలో ఉన్నటువంటి ఆసక్తిని మనం గుర్తిస్తున్నామా లేదా, ఎటు ఆసక్తి ఉంటే అటు పంపించే ప్రయత్నం చేస్తున్నామా లేదా, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయగలిగితే ఈ దేశానికి మంచి పథకాలు తీసుకొచ్చేటటువంటి క్రీడాకారులు తయారవుతారు. లేదా ఒలింపిక్స్లో ఉన్నటువంటి ఎన్ని గేమ్స్ ఉన్నాయో అన్ని గేమ్స్కు సంబంధించినటువంటి నైపుణ్యం కలిగినటువంటి మంచి క్రీడాకారులను తయారు చేయగలిగినటువంటి సామర్థ్యం మన దేశానికి వస్తుంది. మంచి వ్యక్తులుగా మనందరికీ తెలుసు నేటి బాలలే రేపటి పౌరులు అని. మరి ఈరోజు సమాజానికి మంచి పౌరులు మనం అందిస్తున్నామా లేదా అనే ప్రశ్న కూడా మనం వేసుకోవాలి కదా. భారతదేశం ఎప్పుడు ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశం కిందే ఉంది అని బాధపడే కన్నా కూడా అది అభివృద్ధి చెందిన దేశం అవ్వాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఏమైనా ప్రయత్నం చేస్తున్నాం, మన పిల్లల్ని ఆ రకమైనటువంటి తర్ఫీదుని ఏమైనా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నామా? అది కూడా లేదు. ఈరోజు డిఫెన్స్కి ఎవరినైనా పంపిస్తూ ఉన్నామా? ఆర్మీకి ఎవరినైనా పంపిస్తూ ఉన్నామా? ఇవేమీ లేవు. కారణం ఏంటంటే ఎంతసేపు మన ఆలోచన ధోరణి ఎవరినో చూసుకొని కంపేర్ చేసుకోవటం, పిల్లల ఇష్టాలతో సంబంధం లేకుండా మనమే వాళ్ళ మీద ఒత్తిడి చేసేసి అటువంటి విద్య వైపు తీసుకెళ్ళిపోవటం, ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితే మనం చూస్తూ ఉన్నాం. విలువలు నేర్పేటటువంటి విధంగా ఎడ్యుకేషన్ ఉండే విధంగా చూసుకోండి. చదువుతో పాటు సంస్కారం నేర్పే విధంగా చూసుకోండి. అలా గనక జరిగితే ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి ఏ విధమైనటువంటి అకృత్యాలు జరగడానికి ఆస్కారం లేదు. ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్నటువంటి ఈ లోపాలే ప్రధాన కారణం అవుతూ ఉన్నాయి. పిల్లలు చదివేస్తున్నారు, డిగ్రీలు వచ్చేస్తున్నాయి, పట్టాలు వచ్చేస్తున్నాయి, కానీ వాళ్ళ దగ్గర సామర్థ్యాలు ఉండడం లేదు. మరి ముఖ్యంగా స్కిల్స్ అభివృద్ధి పరుచుకోవట్లేదు. లైఫ్ స్కిల్స్ లేకపోతే మనిషి ఏ రకంగా బయటకు రాలేడు.
ఈరోజు పట్టాలు తీసుకుంటున్న వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవటం, లేదా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోగలిగినటువంటి సామర్థ్యాలు లేకపోవటం, ఇవే చాలా ప్రధానమైనటువంటి లోపాలుగా ఉన్నాయి. చిన్నతనం నుంచి ఇంట్లో గారం చేయండి తప్పించి చదువు విషయంలో ఏం చేయాలో అదన్నీ చేయాల్సిందే. ఏం ట్రూ ఎడ్యుకేషనో ఆ ట్రూ ఎడ్యుకేషన్ పిల్లలకి అందించాల్సిందే. ఈ విద్యార్థి యొక్క సర్వతోముఖాభివృద్ధి చాలా కీలకమైనటువంటి అంశం అని భావించండి. పిల్లల్లో ఉన్నటువంటి ఆ సృజనాత్మకత ఏదైతే ఉందో దాన్ని వెలికి తీసేటటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళ ఇష్టానికి సంబంధించినటువంటి ఫీల్డ్ని వాళ్ళని ఎంపిక చేసుకునేటువంటి విధంగా చూసుకొని అందులో ఏదైనా పొరపాట్లు ఉంటే ఆ పొరపాట్లు మీరు ఎత్తి చూపి దాన్ని సరిచేసి ముందుకెళ్ళే విధంగా కనుక చేయగలిగితే చాలా చక్కటి విద్యార్థులు తయారవుతారు. ఈ సమాజానికి అవసరమైనటువంటి ఏదైతే భారతదేశం కోరుకుంటుందో అటువంటి ఉన్నతమైనటువంటి పౌరులు తయారవుతారు. ఎందుకంటే ఈరోజు పాలిటిక్స్ అన్నీ పాడైపోయినాయి అని మాట్లాడుకుంటున్నాం మనం. అది మారాలి అని అంటే కొంతమంది రాజకీయాల్లోకి రావాలి, కొంతమంది అడ్మినిస్ట్రేషన్ సైడ్కి వెళ్ళగలగాలి. ఎవరైతే మంచి భావాలు ఉన్నటువంటి వ్యక్తులు సమాజాన్ని తయారవుతారో అప్పుడు సమాజం అంతా కూడా మార్చడానికి ఒక ప్రయత్నం అనేది జరుగుతుంది. విలువలు ఎప్పుడైతే వచ్చినాయో ఆటోమేటిక్గా ఏదైనా సరే బాగానే ఉంటుంది, అంతా పద్ధతిగా జరుగుతుంది, ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. ఏదైతే రాజ్యాంగం మనకి చెప్పిందో ఆ రాజ్యాంగం సక్రమంగా అమలయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది, ప్రజాస్వామ్యం నిలబడుతుంది. ఇవన్నీ జరగాలి అని అంటే ట్రూ ఎడ్యుకేషన్ అనేది రావాలి. ఆ ట్రూ ఎడ్యుకేషన్ రావాలని అంటే మొట్టమొదట మారాల్సింది తల్లిదండ్రుల యొక్క ఆలోచన ధోరణి మారాలి. ఈ సమాజానికి నా మంచి పౌరుని ఇవ్వాలనే కానీ ఆడు తెగ సంపాదించేసుకొని వాడు ఎంజాయ్ చేయాలి, కష్టపడకుండా బ్రతికేయాలి అనేటువంటి ధోరణి కాకుండా అందరికీ ఉపయోగపడేటువంటి మంచి వ్యక్తులను తయారు చేసే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ రియల్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నం చేయండి. పిల్లల్ని దగ్గర తీసుకోండి, వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటి, వాళ్ళు దేని పట్ల ఇష్టం ఉంది అనేటువంటి గుర్తించండి. వాళ్ళకి ఇష్టానికి అనుగుణంగా మీరు చక్కగా ప్లాన్ చేసి గైడ్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. చదువు అనేది ఆహ్లాదకరమైన వాతావరణంలో జరగాలి, ఒత్తిడి లేనటువంటి విద్యా విధానం అయి ఉండాలి, చదువుతో పాటు సంస్కారం నేర్పగలిగినటువంటి విద్యా సంస్థలు అయి ఉండాలి. తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర ఆ సంస్కారం నేర్పేటటువంటి ప్రయత్నం. చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు చాలా విషయాలు నేర్చుకోవాలి అనేటువంటిది విధంగా వాళ్ళకి కనుక తర్ఫీదునివ్వగలిగితే సమాజానికి మంచి పౌరులు తయారవుతారని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.